ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాల దిన దీవెనల చేత ప్రభు మిమ్మల్ని నింపి తృప్తిపరచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 24వ అధ్యాయం 10వ వాక్యం, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు. ఆ రీతిగానే యోబు గ్రంథము 5వ అధ్యాయం 7వ వాక్యం, నిప్పు రవ్వలు పైకి ఎగురినట్లు నరులు శ్రమ అనుభవంనకే పుట్టుచున్నారు. ఆ రీతిగానే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వాక్యం, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. ఆ రీతిగానే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వాక్యం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము అనేసి ఇక్కడ రాయబడి ఉన్నది. ఆ రీతిగానే కీర్తన గ్రంథము 120వ అధ్యాయం 1వ వాక్యం, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ప్రేమ నా దేవుని బిడ్డలారా, ఈ 5 అధ్యాయాలు మనతో ఏమని మాట్లాడుతుంది అంటే, శ్రమ అనేది మనిషికి వస్తుంది. ఆ శ్రమను చూసి నువ్వు కృంగిపోకూడదు. నీవు శ్రమని ఎదిరించి పోరాడి గెలవడానికి దేవుని సహాయము తీసుకోవాలి. ఆ రీతిగా దేవుని సహాయం కొరకు నీవు దేవుణ్ణి వేడుకోవాలనేసి ఈ లేఖనం ద్వారా దేవుడు మరి తేట తెల్లగా మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి దినము శ్రమ అనేది మన జీవితంలోకి వస్తుంది. అయితే వాటిని జయించి దాటి వెళ్ళేవారుగా ఉండాలి. ఉదాహరణకి కాడి నా ప్రియమైన నా దేవుని బిడ్డ, నీకు ఎదురైన శ్రమను చూడకూడదు, కానీ శ్రమలలో దైవ సహాయం నువ్వు చూడాలి. దావీదు, సౌలు అని ఉన్నారండి. సౌలు గొలియాతు ద్వారా శ్రమపరచబడేటప్పుడు తన బలం చూచుకున్నాడు. దావీదు దేవుని బలం చూచాడు. అందుకని దావీదు యుద్ధము యెహోవాదే అని శ్రమల్లో అడుగు ముందుకు వేశాడు, విజయం సాధించాడు. మనిషి బలం చూసిన సౌలు అతడు 45 దినములు కృంగిపోయి వేదన చెందాడు. ఈ రోజున మనిషి బలం వైపు, మనిషి కార్యాల వైపు నువ్వు చూస్తున్నావా? మనుషులు సహాయం చేయట్లేదని, నీ శ్రమల్లో నిన్ను బయటికి లాగట్లేదని నువ్వు అనుకుంటున్నావా? అయితే ఉదయకాలంలో దేవుడు తన వాక్యం చేత మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చెయ్యి, నమ్మిక మాత్రం ఉంచు నా బిడ్డ, నీ జీవితంలో ఒక అద్భుతం నేను చేస్తాను అంటున్నాడు. ఆ రీతిగా దేవుడు నీకు ఎదురైన ప్రతి శ్రమ అన్నింటిలో నుంచి మీకు విడుదలిచ్చి గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ప్రియమైన నా దేవుని బిడ్డ, మీ శ్రమలలో, మీ శోధనలో నా దేవుని సన్నిధి నిత్యము తోడై ఉండి మీరు తలపెడుతున్న ప్రతి ఒక్క పనులలో, కార్యాల్లో నా దేవుని హస్తం నిత్యం తోడై ఉండి ఆశీర్వదించి దీవించి అన్ని విషయాల్లో మీకు తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమెన్. మీ కొరకు చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, నీ బిడ్డలు నామపేట ఏమైతే ప్రార్థిస్తున్నారో కార్యం జరిగించు. శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు, నువ్వు ప్రార్థన చేయాలి అని మరి తేట తెల్లగా సెలవిచ్చావు. ఆ రీతిగా శ్రమలలో నీకు మొరపెట్టి నీ జవాబు పొందుకోవడానికి నీ బిడ్డలకి సహాయం చేయి. ఆ రీతిగా ప్రార్థనా జీవితంలో బలపరచు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడివి. ఏ శ్రమను బట్టి నీ బిడ్డలు జయించలేక కృంగిపోయి ఉన్నారు నాకైతే తెలీదు. నీ ప్రశస్తమైన ఆత్మాభిషేకము, నీ వాక్యము చేత నీ బిడ్డలైన వారిని లేవనెత్తి నలుదిశల నీ సన్నిధి కాపుదలను నీ బిడ్డలైన వారిని భద్రపరచమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తుంది తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాసం కృప తోడయుండి ముందుకు నడిపించునుగాక. ఆమెన్. HOSANNA YSSB ministry పరిచర్య తరపున మీకు వందనాలు. ప్రభు మీకు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.